ఆర్థిక ప్యాకేజీతో విశాఖ స్టీల్ ప్లాంట్కు పూర్వ వైభవం. స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక సహాయం ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కృషి ఫలించింది. ఇక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ మాటే ఉండదు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోడీకి నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు. విశాఖ ఉక్కుకు కేంద్ర ఆర్థిక ప్యాకేజీ సాధించిన నేపథ్యంలో చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో కీలకమైన విశాఖ స్టీల్ ప్లాంట్ కేంద్రం ప్రకటించిన ఆర్థిక ప్యాకేజీతో తిరిగి పుంజుకొని పూర్వ వైభవం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మరియు కార్మికుల సమిష్టి కృషితో నష్టాలను అధిగమించి లాభాల బాట పట్టాలని ఆయన ఆకాంక్షించారు. కొన ఊపిరిలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంటుకు ఊపిరి పోసేలా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రివైవల్ ప్యాకేజీ సాధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషిని ఎంపీ వేమిరెడ్డి ప్రశంసించారు. గత ప్రభుత్వం విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేయాలని ప్రయత్నిస్తే విశాఖ ఉక్కుకు పూర్వ వైభవం తెచ్చే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేసిందన్నారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.